రాష్ట్రంలో గాడితప్పిన విద్యారంగం మార్పు రావాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి తాళ్ల నాగరాజు అన్నారు. సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచేంత వరకు పోరాటాలు చేస్తామని చెప్పారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు చేపట్టిన విద్యార్థి పోరు దీక్షను ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి తాళ్ల నాగరాజు, మాజీ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ పూలదండలు వేసి ప్రారంభించారు. అనంతరం ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తాళ్ల నాగరాజు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలలకు స్వంత భవనాలు నిర్మించాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టళ్లతో పాటు గురుకులాలు, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలల్లో విద్యార్థులకు మెను ప్రకారం భోజనం అందించకుండా నాసిరకమైన బియ్యాన్ని అందిస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం హత్యలు, అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు చేసిన ఖైదీలకు 87 రూపాయలతో భోజనం అందిస్తుంది. కానీ ఈ దేశానికి కాబోయే భావి భారత పౌరులకు రోజుకు 33 రూపాయలతో మూడు పూట్ల భోజనం ఏ విధంగా సాధ్యమో రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న మెడికల్ కళాశాల భవనాన్ని త్వరగా పూర్తి చేయాలని, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న మహాత్మా గాంధీ యూనివర్సిటీకి నిధులు కేటాయించి అభివృద్ధి పరచాలని అన్నారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విద్యార్థులకు సరైన మౌలిక సదుపాయాలు కల్పించి నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టళ్లకు, కళాశాల హాస్టళ్లకు తక్షణమే సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగంపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని, నిద్రపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేల్కొల్పేందుకు సెప్టెంబర్ 27న హైదరాబాద్లో ఇందిరా పార్కు ముందు జరిగే విద్యార్థి మహాగర్జనకు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపాటి శంకర్, రాష్ట్ర girls co convener Kuncham Kavya, స్పందన ఉపాధ్యాయులు కుర్ర సైదానాయక్, ముస్కు రవీందర్, చందు, నవీన్, దామరచర్ల, వేములపల్లి మండల కార్యదర్శులు వీరన్న నాయక్, పుట్ట సంపత్, నవదీప్, తరుణ్, కిరణ్, మున్నా, సాయి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గత 9 నెలల క్రితం అధికారంలోకి వచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే విద్యారంగానికి ఇచ్చిన హామీలు కానివ్వండి, విద్యారంగాన్ని అభివృద్ధి చేయకుండా ఉందో అది మేము అమలు చేస్తాం, మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ విద్యారంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురిగాబడుతుందని ఎస్ఎఫ్ఐ ఆరోపిస్తూ ఉంది. ఎందుకనంటే గత 6.5 ఏండ్లుగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ 8,254 కోట్ల 72 లక్షల రూపాయలని ఇప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేయలేదు.
గతంలో ఉన్నటువంటి అన్ని బిల్లుల్ని ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ విద్యారంగానికి సంబంధించిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ మీద ప్రభుత్వం చిత్తశుద్ధి చూపించట్లేదు. తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ని విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే 5,400 కోట్ల రూపాయల పెండింగ్లో ఉన్నటువంటి మెస్సు బిల్లులు బకాయిలు, కాస్మెటిక్ ఛార్జీలు బకాయిలు ఉన్నాయి. ఈరోజు గురుకులాలు వానొస్తే వలవల, గాలొస్తే గలగల అన్న చందంగా ఎక్కడ కూడా సరైన బిల్డింగ్ లేక అద్దె భవనాల్లో ఒకే రూమ్లో 40 నుంచి 50 మంది విద్యార్థులు ఉండి చదువుకుంటున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క గురుకులానికి 680 మంది ఉంటే 680 మంది విద్యార్థులకు కూడా 10-12 బాత్రూములు, 10-12 టాయిలెట్స్ ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా విద్యార్థులు సరిపడా బాత్రూమ్లు కానీ మరుగుదొడ్లు కానీ లేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. దొడ్డు బియ్యం పెడతా ఉన్నారు, పురుగులన్న వస్తూ ఉన్నాయి, పురుగులు వస్తూ ఉన్నాయి, నాణ్యమైన భోజనాన్ని అందించట్లేదు, టెండర్లు లేదు. ఇప్పటివరకు ఒక్క వసతి గృహానికి సంబంధించి కూడా మెను ఇంతవరకు ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం విడుదల చేయలేదు. కాబట్టి పేద విద్యార్థులు, ప్రధానంగా బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకున్నటువంటి సంక్షేమ వసతి గృహాలు, గురుకులాలు, కేజీబీవీలు ఈరోజు నిర్లక్ష్యానికి గురిగా పడుతుందని ఎస్ఎఫ్ఐ తెలియజేస్తూ ఉంది. దాంతోపాటు ఉన్నత విద్యారంగానికి సంబంధించి యూనివర్సిటీలకి ఖాళీలు భర్తీ లేదు, వైస్ ఛాన్సలర్ పోస్టుల భర్తీ లేదు, ఇప్పటికే నిధులు ఇవ్వలేదు. బడ్జెట్లో 15% మేము అధికారులకు వస్తే ఇస్తామని చెప్పి 7% మాత్రమే కేటాయించి ఈరోజు విద్యారంగాన్ని పూర్తిగా పాతరేసే ప్రయత్నం, ఈరోజు సమస్యలు సుడుగుణంలో తీసుకుపోయే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు నల్గొండ జిల్లాలో అనేక సమస్యల మీద గత 3-4 రోజులుగా మొత్తం క్షేత్రస్థాయి నుంచి అన్ని డివిజన్ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో దీక్షలు చేశారు. కలెక్టరేట్ దగ్గర ఈరోజు దీక్ష చేస్తూ ఉన్నాం. రేపు చలో హైదరాబాద్ పిలుపుని ఇచ్చాం. ఇందిరా పార్కులో విద్యార్థి మహాగర్జన హైదరాబాద్లో జరుగుతూ ఉంది. ప్రభుత్వం స్పందించకపోతే రేపు అడుగడుగున వారి ఎమ్మెల్యేలని, మంత్రులని జిల్లాలో తిరగనీయకుండా అడుగడుగున అడ్డుకుంటాం అని తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా.
ఉన్నటువంటి స్కాలర్షిప్లు విడుదల చేయాలి, పెరుగుతున్న ధరలకు అనుకూలంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలనేసి ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్ష నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వాలు మారినా పేద మధ్యతరగతి విద్యార్థుల బతుకులు మారుతాయన్నట్టు విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే మరో ఉద్యమానికి పూనుకుంటామనేసి ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ తెలియజేస్తున్నాం.
నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గత సెప్టెంబర్ 2 నుంచి 6వ తారీఖు వరకు నల్గొండ జిల్లా వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి క్షేత్రస్థాయిలో విద్యార్థుల సమస్యలను అధ్యయనం చేయడం జరిగింది. ఈ యొక్క వచ్చిన సమస్యలపైన జిల్లా అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, విద్యాశాఖ అధికారులు కానీ రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ విద్యారంగ సమస్యలు పరిష్కారం కాకపోవడంతో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అన్ని ఆర్డీఓ రెవెన్యూ కేంద్రాలలో నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఇవాళ నల్గొండ పట్టణ కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా హాస్టల్ విద్యార్థులకు మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి, అదేవిధంగా బకాయిలో ఉన్న వేల కోట్ల రూపాయలు మెస్ ఛార్జీలను విడుదల చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందక విద్యార్థులు అర్ధాకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి నల్గొండ జిల్లాలో దాపరించిందని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్లో స్కాలర్షిప్ సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 8,245 కోట్ల స్కాలర్షిప్ బకాయిలుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందని చెప్పేసి ఎస్ఎఫ్ఐకి మేము ప్రశ్నించడం జరుగుతుంది.
తక్షణమే బకాయిలో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలి. హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు విడుదల చేయాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి, అదేవిధంగా నల్లగొండలో ఉన్న మెడికల్ కళాశాలను అభివృద్ధి చేయాలని చెప్పేసి, అదేవిధంగా మెడికల్ కళాశాలను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. భవిష్యత్తులో విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే మంత్రులను, ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ ఎస్ఎఫ్ఐకి అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. రేపు జరగబోయే హైదరాబాద్ చలో మహాగర్జనను విజయవంతం చేయాలని చెప్పేసి, అందులో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ పిలుపునివ్వడం జరుగుతుంది.